హాయ్ అండి, welcome to my channel. పెత్తరమాస రోజు మేము పెద్దలకు పెట్టుకుంటున్నాము. పెత్తరమాస అని మేము అంటాము, కొంతమంది పితృ అమావాస్య లేదంటే పెద్దల అమావాస్య అని కూడా అంటారు. అసలు పెత్తరమాస ఎప్పుడు వస్తుంది, ఎందుకు పెట్టుకుంటాం ఆ రోజే పెద్దలకి, ఒకవేళ ఆ రోజు పెట్టుకోకపోతే ఎప్పుడైనా పెట్టుకోవచ్చా అని చెప్తానండి ఈ వీడియోలో. ఈ పెత్తరమాస వచ్చేసి ఎవ్రీ ఇయర్ దసరాకి ఫిఫ్టీన్ డేస్ ముందు వస్తుంది. భాద్రపద నుండి బహుళపాడ్య వరకు ఆ ఫిఫ్టీన్ డేస్ పితృదేవతలకి సంబంధించినవని చెప్తారండి. అయితే మేమైతే పెత్తరమావాస్యకి పెట్టుకుంటాము. మా మా అమ్మ వాళ్ళు అయితే దసరాకి పెట్టుకుంటారు పెద్దలకి. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ప్రిపేర్ చేసి ఇంకా కొత్త బట్టలు వాళ్ళ అన్నీ పెట్టి పూజిస్తామన్నమాట.
పోయి ఎవరుంటే ఎవరు రారు. అయిపోయింది, ఎవరుంటే ఎవరు రారు.
అయితే కొంతమంది ఎలా నమ్ముతారంటే, ఇంట్లో ఏ కార్యం మొదలుపెట్టినా అది సక్సెస్ అవ్వ అవ్వట్లేదు అని అనుకుంటే కనీసం ఒక్క మహాలయ అమావాస్యకైనా పెద్దలకు పెట్టుకుంటే మంచి జరుగుతుంది అని నమ్ముతారండి.
మా డాడీ నా తాతనే, మా డాడీ తాత, ఆయనను తాతనే.
అలా కూడా కుదరని వాళ్ళు ఆవుకి గ్రాసమైన తినిపిస్తే మంచిది అని అంటారు.
అది ఎక్కడ ఉంటే చేపిస్తున్నానమ్మా.
అది కూడా కుదరని వాళ్ళు దక్షిణాది ముఖంగా నిలబడి దండం పెట్టుకొని మా వాళ్ళ పూర్వీకులను తలుచుకొని స్మరణ చేసుకుంటే వాళ్ళు దీవిస్తారంట.
అరే బీడీలు
అయితే ఇది పెద్దలకు పెట్టుకోవడం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు, ఒక్కో పద్ధతిలో చేసుకుంటారు.
మా అత్తమ్మ వాళ్ళ డాడీ, ఈయననేమో మా మా అమ్మ వాళ్ళ డాడీ, అత్తమ్మ మా ఆయన వాళ్ళ అమ్మ.
మమ్మీ వాళ్ళ డాడీ, అత్త. నేర్చుకోండి.
మేము మా ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళే పెట్టి ఫస్ట్ పూజిస్తారండి. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అంతా ప్రిపేర్ చేసిన ఫుడ్ వాళ్ళ ముందు ఫొటోస్ ముందు పెట్టేసి ఇట్లా పూజిస్తారు.
చిన్న గ్లాసు
సాంబ్రాణి వేసి కళ్ళు వాటరు ఆరబుచ్చుతామన్నమాట.
ముక్కో అమ్మా, టవల్ మీద పోయమ్మా.
ఇలా అందరికీ ఇలా నామాలు పెట్టేసి ఈ గొంతు కింద కూడా ఇట్లా బొట్టులాగా పెట్టేస్తాము. పెట్టిన తర్వాత వాళ్ళు సాంబ్రాణి కళ్ళు ఆరబుచ్చి ప్రసాదం తీసుకుంటారు. ప్రసాదం అంటే మేము బొనుగులు మిక్చర్ రెండు కలిపి పెడతాము. ఇలా పెట్టిన తర్వాత అందరూ అందరూ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళిపోతామండి.
కానీ
అందరం బయట వెళ్ళి కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయినా కూర్చుంటాము. ఆ టైంలో ఏంటంటే పెద్దలు వచ్చి అన్నీ చూసుకొని వెళ్తారంట. చూసుకొని సంతోషపడి అందరినీ మంచిగా దీవించి మా మా పిల్లలు ఇంకా మమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు అని సంతోషపడతారంట.
నీకు రావై కుర్చీ తీయండి రా, పెట్టండి రా, బయటికి పోరా.
అబ్బో చిన్న అమ్మమ్మ దగ్గర తీసుకొచ్చినావా?
అమ్మమ్మ దగ్గర కూర్చున్నావా?
పెద్దలకు ఎందుకు పెట్టుకుంటారే?
Thank you అండి.
బాబాయ్.
మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.